శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu 50వ సంచిక august 1951లోని 5వ కథ కొయ్య చిలుకలు. సప్త సముద్రాలకు అవతలనున్నది నవద్వీపం. ఆ ద్వీపం మధ్యన ఒక కోట. ఆ కోటను ఆనుకొని పెద్ద తోట. తోట మధ్యన ఒక దివ్య భవనం. భవనం చుట్టూ మానవ మాత్రులు దాట శక్యం కాని 7 kandakalu. భవనంలో ఉన్నది ఆ ద్వీపాన్ని పాలించే దిలీప మహారాజు కుమార్తె అపురూప సుందరి. రాకుమార్తె ఒక శపథం పట్టింది. ఎవరైతే సప్త సముద్రాలు దాటి ఆ kandakalu దాటి తన భవనం చేరుకోగలరో వారినే వివాహం చేసుకుంటాను అని. ఇది విని దేశ దేశాల నుండి ఎందరో రాకుమారులు వస్తున్నారు. వచ్చిన వాళ్ళు ఆ 7 కందకాలలో ఏదో ఒక దానిలో పడిపోతున్నారే కానీ ఒక్కరూ నెగ్గటం లేదు. ఇలా బయలుదేరిన వాళ్ళలో కుంతల దేశపు రాకుమారుడు కళాధరుడు ఒకడు. అతడు కొయ్యబొమ్మలు చెక్కటంలో అతి నేర్పరి. కళాధరుడు ఒక పెద్ద నావలో బయలుదేరాడు. దారి మధ్యన తుఫాను పట్టింది. కళాధరుడు నావను దగ్గరలోనున్న ఒక ద్వీపానికి చేర్చాడు. ఊసుపోక అతడు తన వద్దనున్న పరికరాలతో కొయ్య చిలుకల చెక్కను ఆరంభించాడు. ఒక 100 చిలుకలు చెక్కాడు. వాటికి చక్కటి రంగులు వేశాడు. ఇంతలో తుఫాను సద్దుమణిగింది. 100 చిలుకలతో సహా తిరిగి బయలుదేరాడు. అదే సమయాన బ్రహ్మ ఆకాశ మార్గాన పోతున్నాడు. సముద్ర మధ్యంలో ఒంటరిగా ప్రయాణం చేస్తున్న కళాధరుణ్ణి చూసి ఆశ్చర్యపోయాడు. అతన్ని కూడా ఉన్న ఆ 100 కొయ్య చిలుకను చూసి, ఆహా, ఎంత నేర్పుగా చెక్కాడు, జీవకళ ఉట్టిపడేటట్టు, వీటికి ప్రాణం పోస్తేనో అని అనుకున్నాడు. అనుకోవడం ఏంటి, ప్రాణం కూడా పోశాడు. వెంటనే కళాధరుడి పడవలోని 100 చిలుకలు రెప్ప రెప్ప రెక్కలు కొట్టుకుంటూ ఎగిరిపోయినాయి. చిలుకలు ఇలా ఎగిరిపోయినందుకు కళాధరునికి ఒక వంక ఆశ్చర్యము, మరొక వంక విచారము కలిగినాయి. ఎన్నో కష్టాలు పడి అతడు 6 సముద్రాలు దాటేశాడు. 7వ సముద్రంలో ప్రవేశించేసరికల్లా ఇంకొక గొప్ప తుపాను పట్టి padava ముక్కలు ముక్కలైపోయింది. అతడు ఎలాగో తీరం చేరుకున్నాడు. తను ఏ దేశానికి వచ్చింది తెలియక అక్కడ బోగట్టా చేయగా అదే నవద్వీపమని తెలిసింది. ఉప్పొంగిపోయాడు కళాధరుడు. క్షణమైనా జాగు చేయక సరాసరి రాజు వద్దకు వెళ్ళాడు. నవమోహనాకారుడైన కళాధరుణ్ణి చూసి రాజు జాలిపడ్డాడు. తన కుమార్తె పట్టిన ప్రతిజ్ఞను గురించి తెలియజెప్పాడు. ఇందుకోసమై వచ్చిన ఎందరెందరో వీరులు శూరులు మడిసినారని, కనుక అసాధ్యమైన ఈ ప్రయత్నం చేయటం క్షేమకరం కాదని హెచ్చరించాడు. నాకు అసాధ్యమనేది లేదు, నా శక్తి సామర్థ్యాలు తెలుసుకుని వచ్చాను అన్నాడు కళాధరుడు.
బ్రహ్మాండమైన సింహద్వారం తెరిచి అతన్ని లోనికి వదిలాడు ద్వారపాలకుడు. ద్వారం దాటగానే ఆ ప్రదేశమంతా నిర్మానుష్యంగా ఉన్నది. కొంత దూరంలో లోతైన ఒక కందకం కనిపించింది. అందులో ఏమీ లేదు. ధైర్యశాలైన కళాధరుడు ఈ కందకం అతి సులువుగానే దాటగలిగాడు. కొంచెం దూరాన సరిగ్గా మునుపటంతే లోతు వెడల్పు గల మరొక కందకం ఆగుపడింది. ఈ కందకం నిండుగా కనకనలాడే నిప్పులున్నాయి. అయినా ఒక కందకం దాటే ఉండటం చేత ఆ సులువు చూసుకుని చాకచక్యంతో ఇది కూడా దాటివేశాడు. తర్వాతి కందకంలో జోరుగా ప్రవహించే నీరుంది. కళాధరుడు ఒక్క గెంతు వేశాడు. కాని పాపం కాస్తంతలో గురి తప్పి నీటిలో పడిపోయాడు. కందకపు గోడలు ఎటు చూసినా నున్నగా ఉండటం వల్ల చేతికి పట్టు దొరకలేదు. కనుక ఎక్కి పైకి రావటానికా వీల్లేదు. చేసేది లేక అతడు అలా అక్కడనే ఈదుకుంటూ నీటిపైన తేలి ఉన్నాడు. కొంచెం సేపటికల్లా బిలబిలమంటూ కొన్ని chilakalu ఒక మాను పలక పట్టుకువచ్చి కందకంలో పడేశాయి. అది అందుకొని కళాధరుడు దాని మీద కూర్చున్నాడు. ఇందువల్ల అతడు ఈదవలసిన బాధ తప్పిపోయింది. అంతలోనే మరికొన్ని chilakalu ఒక మోకు మోసుకొని వచ్చి దానిని ఒక చెట్టుకి మెలివేసి రెండవ కొన కందకం లోపలికి విసిరినాయి. ఆ మోకు అందిపుచ్చుకొని కళాధరుడు పైకొచ్చేశాడు. అతడు గట్టుపైకి వచ్చేసరికల్లా మంచి మంచి ఫలాలు సిద్ధంగా ఉన్నాయి. అవి ఆరగించి అతడు సేద తీర్చుకున్నాడు. స్థిమితపడిన తర్వాత చూడగా ఆ పలక తన padava కు అమర్చిన పలకే, ఆ మోకు తన padava కు కట్టిన మోకే, తనను రక్షించిన ఆ chilakalu తను సృష్టించిన కొయ్య చిలుకలే. అతడు చూస్తూ ఉండగానే అవి ఎగిరిపోయినాయి. విచిత్రమైన ఈ సంఘటనకు విస్తుపోతూ ముందుకు సాగాడు కళాధరుడు. ఆ తర్వాత దాటవలసిన kandakalu ఒక దానికంటే ఒకటి మరింత భీతావహంగా కనబడినాయి. నాలుగవ కందకంలో నాగుపాములు బుసలు కొడుతూ విషం కక్కుతూ ఉన్నాయి. దీనిని చాకచక్యంతోనే దాటగలిగాడు. ఐదవ దానిలో ఆకలిగొన్న సింహాలు, అనేకమైన అడవి జంతువులు గోండ్రు పెడుతున్నవి. కళాధరుడు వాటి బారిన పడకుండా ఆ కందకము దూకాడు. ఆరవ దానిలో అతి క్రూరమైన మొసళ్ళు, జలాచరాలు నోళ్ళు తెరుచు కనిపెట్టుకుని ఉన్నాయి. చతురుడైన కళాధరుడు ఈ కందకము అపాయం లేకుండానే దాటేశాడు. ఈ విధంగా ఇప్పటికి 6 kandakalu దాటుకొచ్చాడు. ఇంకొక్కటే మిగిలింది. అది దాటేస్తే తిన్నగా భవనంలోకే వెళ్ళి రాకుమారిని చేపట్టడమే. 6 kandakalu దాటిన నాకు ఇంకొక్కటి దాటడం ఏపాటి అనే నిబ్బరంతో అతడు సాగిపోయాడు.
చిట్ట చివరకు 7వ కందకం వచ్చేసింది. ఇందులో వాడి అయిన బల్లేలు వరుసలు వరుసలుగా అమర్పబడి ఉన్నాయి. ఇది దాటడం అనేది కళాధరునికి అతి సుకరము అని తోచింది. ఒక్క ఊపుతో అతడు బలం కొద్దీ గెంతు వేశాడు. వేశాడే కానీ పాపం కాలు జారి కందకంలో పడిపోయాడు. పడిపోవడమేంటి, బల్లేలు గుచ్చుకొని తక్షణమే ప్రాణాలు విడిచాడు. ఇప్పటికీ కళాధరుడు ఇక్కడ ప్రవేశించి 7వ రోజు. అతని గతి ఏమైందో చూద్దామని రాజు బయలుదేరి వచ్చాడు. రాజు వచ్చేసరికల్లా కందకంలో పడిన కళాధరుడు కంటపడ్డాడు. అతని చుట్టూ లెక్కలేనన్ని చిలుకలు గుమికూడి విచారంతో అరుస్తున్నాయి. ఈ దృశ్యం చూచినతోనే రాజుగుండె నీరైపోయింది. నోరులేని ఈ చిలకలకున్నపాటి జ్ఞానమైనా లేదే నా కుమార్తెకి. ఆ దుర్మార్గురాలి కారణంగా ఇక ఎవరూ బలి కావడానికి వీల్లేదు. ఈ దుర్నయం ఇంతటితో ఆగాలి, లేదా ఆ దుర్మార్గురాలైనా బలి కావాలి అంటూ ఉగ్రుడైపోయాడు. సరాసరి కుమార్తె వద్దకు వెళ్ళాడు. నీ మూలాన ఎందరు ప్రాణాలు కోల్పోతున్నారో గ్రహించలేకపోతున్నావు. నీ శపథం వదిలావా సరే, లేదా నీవే ఈనాడు బలవుతావు. నీ మూర్ఖత్వం వల్ల ఏం చక్కటి రాకుమారిని పొట్టబెట్టుకున్నావో చూద్దువుగానిరా అంటూ చరచర లాక్కు వచ్చాడు. రాజు తిరిగి వచ్చేసరికల్లా ఏమి చిత్రం, చిలుకలు కొన్ని కళాధరుని గుండెపైన కూర్చొని ఏవో ఆకులు నోటిలో కూరుతున్నాయి. మరికొన్ని చిలుకలు వేరు ముక్కలు కరుచుకొని బల్లెపు మొనలు గుచ్చుకొని ఉన్న చోట్లందెల్లా రాస్తున్నాయి. తక్కిన చిలుకలు ప్రశస్తమైన ఫలాలు నోట పెట్టుకొని సిద్ధంగా కూర్చున్నాయి. కళాధరుడు కొంచెం కదలచొచ్చాడు. తన తప్పిదానికి క్షమించమని రాజకుమారి తండ్రి పాదాల మీద పడింది. రాజు ఆజ్ఞాపించగా తక్షణమే ఆస్థాన వైద్యులు వచ్చారు. కళాధరునికి చికిత్స చేశారు. బలగమంతా అనేక విధాల ఉపచారాలు కావించారు. కొంచెం స్థిమితపడగానే అతన్ని కోటకు కొనిపోయారు. చిలుకలు కూడా అతని వెంట కోటకు వెళ్ళాయి. కొద్ది కాలానికే కళాధరునికి గాయాలు మానిపోయి బాగా నిమ్మలించింది. రాజు తన కుమార్తెనిచ్చి అతి వైభవంగా పెళ్లి చేశాడు. ప్రాణదాతలైన ఆ రామచిలుకలు 100ంటికి మరునాటికల్లా 100 బంగారు పంజరాలు తయారై వచ్చినాయి. ఎంతో ఆప్యాయంతో ఆ నూతన దంపతులు వాటిని ఆ బంగారు పంజరాల్లో పెట్టి వాటికి కావలసిన సదుపాయాలన్నీ అమర్చారు. తెల్లవారి పంజరాలు తెరిచి చూడగా ఆ 100 రామచిలుకలు కళాధరుడు తయారు చేసిన కొయ్య చిలుకలుగా మారిపోయి ఉన్నాయి. ఈ కథ రాసిన వారు ఆర్ పార్థసారథి, తాతానగర్. ఇలాంటి మరెన్నో కథలను వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.